యుఎస్ ఫెడ్ లాస్ట్ మీటింగ్లో ఇంట్రెస్ట్ రేట్స్ని 0.25% తగ్గించి 3.75 to 4% మధ్యలోకి తీసుకురావడం ద్వారా గోల్డ్ అనేది 4200 నుంచి 3900, 4000 మధ్యలో కదిలాడుతూ ఉంది. ఇలా లాస్ట్ వీక్ అంతా ఇలా ఫ్లక్చువేట్ అవుతూ ఉన్న తరుణంలో చైనా నుంచి చైనా షాంఘై గోల్డ్ ఎక్స్చేంజ్, అంటే ఇది ఈ ఎక్స్చేంజ్ గోల్డ్ని సేల్స్ కంట్రీ వైజ్ ఇంపోర్ట్ చేసుకోవడం, అక్కడ సేల్స్ చేస్తుంది. ఈ ఎక్స్చేంజ్ నుంచి సుమారుగా 2023లో 1000 టన్స్ గోల్డ్ సేల్స్ అనేది జరిగింది. 2024లో ఒక 6% తగ్గి అరౌండ్ 1000 టన్స్ సేల్స్ జరగడం జరిగింది. ఈ ఎక్స్చేంజ్ నుంచి సేల్స్ ఒకసారి సేల్ అయిన తర్వాత విత్ ఇన్ కస్టమర్స్ మధ్యలో, కన్జ్యూమర్స్ కస్టమర్స్ మధ్యలో సేల్ జరిగే ట్రాన్సాక్షన్స్కి ట్యాక్స్ అనేది లేదు. ఈ చైనా గవర్నమెంట్ అరౌండ్ 17% ఇప్పటి వరకు ఉన్న ఎగ్జామ్స్ని తీసేసి ట్యాక్స్ అనేది విధించడం, సేల్స్ పైన ట్యాక్స్ విధించడం జరుగుతుంది. ఇది వాల్యూ యాడెడ్ ట్యాక్స్, వ్యాట్. ఈ 17% యాడ్ అవడం ద్వారా ఈ కన్జ్యూమర్ డిమాండ్ అనేది తగ్గి గోల్డ్ సేల్స్ అనేది తగ్గే అవకాశం ఉంది. దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా గోల్డ్ రేట్స్ కొంచెం తగ్గడానికి అయితే స్కోప్ కనిపిస్తుంది. ముఖ్యంగా చైనా అలాగే ఎక్కువ డిమాండ్ గోల్డ్ పైన ఉన్నటువంటి ఇండియాకి ఇది ఒకవేళ ప్రైస్ ఏమన్నా కరెక్ట్ అవుతుందేమో చూడాలి. కరెంట్ 1,25,000 దగ్గర కదిలాడుతున్న గోల్డ్ ఇంకా తక్కువకి వచ్చి 1,10,000 ఆ మధ్యలోకి ఏమైనా వస్తుందేమో మనం ఈ వీక్లో చూడాల్సిన అవసరం ఉంది. చైనాలో around 1000 tons gold Shanghai gold exchange sale చేస్తుంటే 500 టన్స్ వరకు జ్యువెలరీ రూపంలో ఉంటుంది. అదర్ 500 అరౌండ్ గోల్డ్ బార్స్ ఇవి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కొంటున్నారు. ఇలా ఈ 500 టన్స్ ముఖ్యంగా కన్జ్యూమర్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా కొంటున్న 1000 టన్స్ కూడా తీసుకుంటే దాని మీద డిమాండ్ కానీ తగ్గితే, ఆ డిమాండ్ ఆల్రెడీ ఇండియాలో కూడా జ్యువెలరీకి డిమాండ్ తగ్గుతుంది. ఎందుకంటే రేటు పెరగడం ద్వారా ఇంత ఎక్కువ పెరిగిన దానివల్ల ఎక్కువ మంది ఎక్కువ గోల్డ్ కొనలేకపోతున్నారు. ట్రాన్సాక్షన్స్ వాల్యూ పెరుగుతుంది కానీ గోల్డ్ క్వాంటిటీ అయితే తగ్గుతుంది. ఎందుకంటే ట్రాన్సాక్షన్ వాల్యూ అనేది గోల్డ్ డబల్ అవడం ద్వారా లాస్ట్ టైం అంటే లాస్ట్ ఇంతకుముందు తక్కువ రేటు ఉన్నప్పుడు కొన్న గోల్డ్ క్వాంటిటీ కంటే కూడా ఎక్కువ తక్కువ సేల్స్ అయినా కూడా ప్రైస్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఓవరాల్గా గోల్డ్ ప్రైస్ క్వాంటిటీ తక్కువ, ప్రైస్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఈ కారణంగా గోల్డ్ రేట్లో ఏమన్నా చేంజ్ కనిపిస్తుందేమో చూడాలి. ఇక్కడ యుఎస్లో చూసుకుంటే ట్రెజరీ బాండ్స్, ట్రెజరీ ఈల్డ్ ఈ డిసెంబర్లో ఇంకొక ఇంట్రెస్ట్ రేట్ కోత ఉండదు అని చెప్పడం ద్వారా ఇన్ఫ్లేషను ప్లస్ ఈ ఫెడ్ రేట్ ఇంట్రెస్ట్ రేట్ని బేస్ చేసుకొని ఉండే ట్రెజరీ ఈల్డ్ అనేది కొంచెం పెరిగింది. ఇంతకుముందు 4% కంటే లో ఉండేది, ఇప్పుడు 4% కంటే పైన వచ్చింది అనమాట. దీని కారణంగా గోల్డ్ రేట్ ఫ్లక్చువేట్ ఎలా అవుతుందో ఈ వీక్లో చూడాలి. నేను అనుకోవడం అయితే 4,000 3900 దగ్గర ఉన్నది, మేబీ ఇంకా $100 200 ఏమైనా కరెక్ట్ అయ్యే అవకాశం ఉందేమో మనం గమనించాలి.